దేవుని యందు భయభక్తులు కలిగి జీవించుట అంటే దేవుణ్ణి ప్రేమించుట అని అర్థం. మనము దేవుణ్ణి ప్రేమించుచున్నాము అని మనము తెలుసుకొనుటకు రుజువు ఏమిటంటే ఈ లోకములోని మానవుల ఎడల మనము చూపు ప్రేమ. దేవుణ్ణి ప్రేమించేవారు విధిగా ఏ స్థితిలో ఉన్న వారినైనా సరే, తుదకు శత్రువులనైనా సరే ఇష్టముగా ప్రేమిస్తారు. సర్వ మత సారాంశము దేవుణ్ణి ప్రేమించుటే. దేవుణ్ణి ప్రేమించుట అంటే మానవులను ప్రేమించుటయే. దేవుణ్ణి సేవించుట అంటే మానవులను సేవించుట లేదా మానవులకు సేవ చేయుటయే. సేవించాలంటే ప్రేమించాల్సిందే. ఇచ్చే వివరణల్లోనూ ఇచ్చే ప్రాధాన్యత స్థాయిల్లోనూ భిన్నత్వం కనిపిస్తూ ఉన్నట్లు ఉన్నను ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మానవుల ఎడల మనము చూపే ప్రేమయే దేవునిని ప్రేమించుట అంటే అని మనం గ్రహించవచ్చు. బైబిల్ గ్రంథంలో ఎలాంటి ప్రేమను మనము కలిగి ఉండాలనే విషయాన్ని తెలుపుటకు యేసు ప్రభువు మాన మానవులమైన మన పక్షముగా చూపిన ప్రేమయే ప్రేమకు ఉదాహరణగా చెప్పటం జరుగుతుంది. అదే దేవుని ప్రేమ. ఈ క్రీస్తు ప్రేమయే మానవులు కలిగి ఉండాలి. ప్రేమకు పరాకాష్ట క్రీస్తు ప్రేమ. ఈ ప్రేమ ఎలాంటిదంటే సృష్టికర్త అయిన దేవుడు పాపులమైన మనలను ప్రేమించి తను కుమారునిగా సృష్టిలోనికి రావడమే మన పక్షముగా దేవుని ప్రేమ. మరియు యేసుక్రీస్తు కుమారునిగా పరలోకము నుండి దిగి వచ్చి మన కోసము తన సర్వస్వాన్ని అర్పించి కేవలము క్షమించుమని పాప పశ్చాత్తాపముతో మనం ప్రార్థిస్తే చాలు, దేవుని రాజ్యాన్ని ఇవ్వడమే దైవ ప్రేమ. అంతేకాదు, నమ్మిన వారిలోనికి ఆత్మస్వరూపిగా వచ్చి వారిలో నివసిస్తూ వారికి సహాయకుడుగా ఉంటూ నిత్యము మానవులతో ఉండుటే దైవ ప్రేమ, క్రీస్తు ప్రేమ యొక్క స్వభావము. ఈ ప్రేమను గుర్తించి యేసు ప్రభువును పాప పశ్చాత్తాపంతో మనము అంగీకరించి నరకము నుండి రక్షింపబడి దేవుని రాజ్యం పొందుటే దేవుని ఆజ్ఞను పాటించుట, మరో విధంగా దేవునిని ప్రేమించుట. ఈ ప్రేమను అంగీకరించిన క్రైస్తవులైన మనము ఈ ప్రేమ సువార్తను అనేకులకు ప్రకటించే ప్రకటించుటే దేవుని ఆజ్ఞను పాటించుట, లేదా మరో విధంగా దేవునిని ప్రేమించుట, లేదా దేవునిని ఆరాధించుట. మరో విధంగా దేవునిని ప్రేమించుట లేదా ఆరాధించుటను ముగింపులో ఆత్మస్వరూపిగా మనలోనికి వచ్చిన క్రీస్తు ప్రభువు ఆధీనంలో ఉండి ప్రభువు నేతృత్వంలో ప్రభువు నేర్పించినట్లు, ప్రభువు బోధించినట్లు, ప్రభువు జీవించినట్లు జీవించుటే యేసు ప్రభువును లేదా దేవుణ్ణి ప్రేమించుట లేదా దేవునిని ఆరాధించుట. God bless you. Thank you.